అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. తులారాశి వారికి మే 1, 2, 3 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పేసి ఎందుకు చెప్పవలసి వచ్చింది? అంతేకాకుండా వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాము? అసలు మీకు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా జరగబోతుంది? ఎందుకంటే మన రాతను రాసింది బ్రహ్మ అయితే కాలజ్ఞానం రాసింది బ్రహ్మంగారు. బ్రహ్మంగారు ఏది చెప్తే అది జరుగుతుంది. మరి మీ జీవితానికి సంబంధించి ఎక్కువగా తులారాశి వారు వ్యాపారస్తులు చాలా ఎక్కువగా ఉంటారనమాట. ఎందుకంటే వ్యాపారస్తులకి వ్యాపారంలో మెలకువలు తెలియాలన్నా, ఎటువంటి నష్టాలు రాకుండా వ్యాపారంలో ముందంజలో ఉండాలన్నా కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ ఒక్క మాటలన్నిటివి మీకు పూర్తిగా వ్యాపారం చేసేవారికి 100కి 1000% ఉపయోగపడతాయండి. కాబట్టి జాగ్రత్తగా వినండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారికి ఏ విధంగా జరగబోతుంది? ఎందుకంటే మనకి ఇందాక చెప్పినట్టుగా మన రాత రాసింది బ్రహ్మే, అవును కదా? బ్రహ్మ రాతని ఎవ్వరు కూడా మార్చలేరు. కానీ కాలజ్ఞానం రాసింది బ్రహ్మంగారు. ఈ కాలజ్ఞానం ప్రకారం బ్రహ్మంగారు ఏదైతే రాశారో ప్రతిదీ కూడా మనకి జీవితంలో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెలుగులోకి వచ్చి బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం నిజం అవుతూ వస్తుందన్నమాట. అలాగే తులారాశి వారి గురించి బ్రహ్మంగారు అంటే బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా జరగబోతుందో మీరు వీడియోని పూర్తిగా ఒంటరిగా మరీ చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు తులారాశి అంటే రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు అన్నమాట. తులారాశి వారు చాలా అంటే చాలా మంచివారండి, చాలా మంచి మనసున్నవారన్నమాట. ఎదుటి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా హాని చెయ్యాలి అని చెప్పి అస్సలు అనుకోరు. ఎదుటి వారికి కారణంగా వీరికి ఏదైనా కానీ హాని జరిగినప్పటికీ కూడాను ఎంతో ఓర్పుగా ఆ బాధని మనసులో అనుభవిస్తారే తప్ప ఎదుటి వారికి హాని చేయాలని చెప్పేసి పాపం కలలో కూడా అనుకోరండి. అంతటి మంచివారు తులారాశి వారు. కేవలం మంచితనమే కాదు, అంతకు మించిన తెలివి కలతనం కూడా తులారాశి వారి దగ్గర చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళేంటంటే జనాలకి చాలా దగ్గరగా ఉన్నట్టుగా ఉంటారు, కానీ అస్సలు జనాలకి దగ్గరగా ఉండరు. జనాల మాటలు విన్నట్టుగానే ఉంటారు, కానీ జనాల మాటలు అస్సలు వినరు. అంటే ఇక్కడ వారి అంటే అంటే ఎటమటంగా చేస్తారని కాదు, వీరి మనసుకి ఏదైతే కరెక్ట్గా ఉంటుందో, ఏదైతే పర్ఫెక్ట్, ఇది నేను చెయ్యాలి, ఇది దీనివల్ల లాభం జరుగుతుంది అని చెప్పేసి ఏదైతే అనుకుంటారో అది పర్ఫెక్ట్గా వీళ్ళ సహతాగా చేసుకుంటారే తప్ప ఎదుటివారు ఏదో చెప్పారు, ఎదుటివారి యొక్క గొప్పల కోసము, ఎదుటివారి యొక్క మెప్పు కోసము, ఇటువంటి కోసం అయితే ఏది కూడా జనాల కోసం చేయరని చెప్పి చక్కగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక తులారాశి వారు ఎప్పుడు కూడా ఫస్ట్ ప్లేస్లో ఉండడానికి అంటే మొదటి స్థానంలోనే ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కేవలం అలా మొదటి స్థానంలో ఉండటం మాత్రమే కాదు, మొదటి స్థానంలో ఉండడం కోసం వారి యొక్క కష్టాన్ని, వారి యొక్క తెలివితేటలను, వారి యొక్క ఎఫర్ట్స్ని మొత్తాన్ని కూడా పెడతారనమాట. ఏ పని చేస్తున్నా కానీ తులారాశి వారి కనీసం ఒక చిన్న టీ కొట్టు పెట్టుకున్నా కానీ, ఇక్కడ టీ కొట్టు అంటే అని చెప్పట్లేదు, కానీ ఉదాహరణ చెప్తున్నా, పెద్ద పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళైనా కానీ, లేదా చిన్న టీ కొట్టు పెట్టుకుని బిజినెస్ వాళ్ళైనా కానీ వారికంటూ ఒక స్పెషాలిటీ, వారికంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకుంటారనమాట తులారాశి వారు. ఇప్పుడు వరకు చూస్తుంటే ఇప్పటి వరకు తులారాశి వారి యొక్క మాటల గురించి, వారి యొక్క మనస్తత్వం గురించి ఫస్ట్లోనే మీరు చాలా ఆశ్చర్యపోయారు కదా. కానీ ఇప్పటి నుంచి చూడండి ఇంకా ఆశ్చర్యపోతారనమాట. వీరి యొక్క మనస్తత్వం, వీరికి జరగబోయేదేంటి, వీరికి వచ్చే కష్టాలేంటి, ఆ కష్టాలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా పూర్తిగా అర్థమవుతాయండి. మరి వీడియోలోకి ముందుకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కూడా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. తులారాశి వారు ఎప్పుడైనా కానీ వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఇష్టపడతారంటే సొంతంగా మేము ఏదైనా చేసుకోవాలి, ఒకరి కింద మేము ఎప్పుడు కూడా పని చేయకూడదు, ఒకరి కింద దేహి అని చెప్పి మేము ఏ రోజు కూడా చేయి చాపకూడదు, మేము సొంతంగా మా కాళ్ళ మీద మేము నిలబడాలి, మా చెయ్యి ఎప్పుడు కూడా పైనే ఉండాలి కానీ మా చెయ్యి ఎప్పుడు కూడా కింద ఉండకూడదు అని చెప్పి కనీసం సొంతంగా టీ కొట్టు పెట్టుకోవడానికైనా ఇష్టపడతారు. కానీ ఎప్పుడు కూడా ఒకరి కింద లొంగి బ్రతకడానికి మాత్రం ఇష్టపడరు, మగవాళ్ళైనా కానీ ఆడవాళ్ళైనా కానీ. సంపాదన కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరి యొక్క తెలివితేటలకు కానీ దేనికైనా కానీ వీరికి సంపాదన కూడా బాగా ఉంటుంది. బాగా సంపాదించాలి అని చెప్పేసి కోరిక, ఆశ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నలుగురిలో ఒక గుర్తింపు ఉండాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని మేము ఏర్పరచుకోవాలి, మేము బయటికి వెళ్తే మాకంటూ ఒక విలువని జనాలు ఇవ్వాలి అని చెప్పి ఎక్కువగా ఆరాటపడిపోతుంటారు అనమాట. దానికి తగ్గట్టుగా కృషిని కూడా చేస్తారని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇక తులారాశి వారికి కొంచెం స్వార్థం కూడా ఎక్కువగానే ఉంటుందండి. స్వార్థం అనేది ప్రతి మనిషికి కూడా ఉంటుందన్నమాట. కానీ తులారాశి వారి యొక్క స్వార్థం ఏ రకంగా ఉంటుందంటే కనుక బయట విషయాలు బయటనే మర్చిపోతారు. బయట ఏదైనా పని చేసినా ఇంకేదైనా చేసినా ఎదుటి వారితో స్నేహంగా ఉన్న ఫ్రెండ్స్ అని చెప్పి, కొలీగ్స్ అని చెప్పేసి, బిజినెస్లో పార్ట్నర్స్ అని చెప్పి ఇలా బయట విషయాలు ఏవైనా ఉన్నా కానీ ముందు ప్రత్యేకించి వీరి కుటుంబం కోసం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. కుటుంబం కోసం ఎక్కువగా ఆలోచిస్తుంటారు. ఏదైనా కానీ కుటుంబం తర్వాతనే అని చెప్పేసి అనుకుంటుంటారనమాట. కాబట్టి కొంచెం స్వార్థం ఎక్కువనే ఉంటుంది. కుటుంబం కోసం ఎక్కువగా పరితపిస్తుంటారు. కుటుంబం తర్వాతనే, కుటుంబం కోసమే ఏదైనా చేసినా కానీ ఏదైనా కానీ అని చెప్పేసి ఆలోచిస్తుంటారు. ఇక వీరికి సహాయం చేసే మనస్సు కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి.
సమాజంలో కుటుంబాన్ని ఒక ప్రత్యేకమైన విలువనివ్వడానికి, ఒక ప్రత్యేకమైన గుర్తింపునివ్వడానికి ఎక్కువగా ఆరాటపడుతుంటారు. ఫ్రెండ్స్తో కానీ అలాంటి వారితో ఉన్నా కూడా అంటే ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతారే తప్ప కుటుంబం నుంచి ఏది కూడా ఎక్కువ కాదు అని చెప్పేసి వారు ఒక నిర్ణయానికి తీసుకుంటారనమాట. ఎక్కువగా ఫ్యామిలీతో బాండింగ్ అనేది ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారనమాట. ఇక తులారాశి వారికి జీవితంలో ఎక్కువగా తెలివితేటలు అనేటివి ఉంటాయి. ఎక్కువ తెలివితేటలు ఉన్నప్పటికీ కూడాను అప్పుడప్పుడు కొంతమంది దగ్గర కొన్ని విషయాల దగ్గర బోల్తా పడుతూ ఉంటారనమాట. అంటే సంపాదించే వేటలో పడి ఆ సంపాదన ఇంకాస్త ఎక్కువగా సంపాదించాలి, ఇంకాస్త డబ్బు పోగు చేసుకోవాలి, ఇంకాస్త ఇంకాస్త అని చెప్పేసి కొంచెం ఎక్కువగా ఆశకు పోయి ఏం చేస్తారంటే కొంచెం అప్పుడప్పుడు కొన్ని విషయాల దగ్గర బోల్తా పడుతుంటారనమాట. అంటే సంపాదించే పనిలో పడి కొంచెం బోల్తా పడుతుంటారనమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారు ఎక్కువ ఆస్తులను పోగు చేసుకోవాలి, స్థిరాస్తులను పోగు చేసుకోవాలి. మా బిడ్డలకు ఎటువంటి లోటు పాటు ఉండకూడదు, మేము పడిన కష్టాలు మా పిల్లలు పడకూడదు అని చెప్పి సంపాదించిన ధనాన్ని కాస్తంత పొదుపు చేసుకొని భూమి కొనడానికి కానీ, గృహ నిర్మాణం చేపట్టడానికి కానీ, ఎక్కువగా పొలం కొనడానికి కానీ ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. దానికి తగ్గట్టుగా కూడా కొంతమంది ఇప్పటికే గృహ నిర్మాణాన్ని చేపట్టిన వాళ్ళు ఉన్నారు, పొలాలు కొన్న వాళ్ళు ఉన్నారు, బంగారాన్ని కొన్న వాళ్ళు ఉన్నారు. ఇంకా ఆడవారి విషయానికి వస్తే కనుక ఆడవారు కూడా కొంత సేవింగ్స్ చేసుకొని ఇంట్లో చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవడం, వాషింగ్ మిషన్ కొనడం, ఏసీలు కొనడము, బంగారం కొనడం ఇలాంటివన్నీ కూడా చేస్తుంటారనమాట. ఎక్కువగా ఖర్చులు చేయరు, ఏదైనా కానీ ఇంట్లోకి వాడుకోవడానికి ఉపయోగిస్తుంటారనమాట. ఇక ముఖ్యంగా వీరి యొక్క నిర్ణయాలు అనేటివి చాలా చాలా తెలివిగా ఉంటాయి. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా చాలా తెలివిగా ఉంటుందన్నమాట. వీరికి సేవింగ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. వీరి నిర్ణయాలు ఏదైనా కానీ ఒక డెసిషన్ తీసుకుంటే అది కొంచెం పెద్దగా ఉంటుందన్నమాట. అంటే ఆస్తుల విషయంలో సొంత ఆస్తులు, సొంత సంపాదన, కాస్త వీటి మీద దృష్టి పెట్టి సొంత తెలివితేటలు చూపించుకొని ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పరచుకొని మంచిగా ఆ ఆస్తిని పోగు చేస్తుంటారు. వీరికి తులారాశి వారికి కొంచెం పెద్దవారని మనం గమనించినట్లయితే కనుక చాలా ఆస్తులు పోగు చేసుకొని వాళ్ళే ఉంటారు తులారాశిలో వారు. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కనుక. ఇక ముఖ్యంగా తులారాశి వారు కోటేశ్వర్లు అయినా కానీ పేదవారైనా కానివ్వండి, మనం చేసే పనులను బట్టే ఉంటుందన్నమాట. ఎవరు కోటేశ్వర్లు అన్న విషయానికి వస్తే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక ఎవరి కింద అప్పు చేయనటువంటి వాళ్ళు, ఒకరి కింద దేహి అని చెప్పి చేయి చాపనటువంటి వారు, ఆకలి అవుతుంది, ఒక ముద్ద అన్నం పెట్టండి అని చెప్పి ఎవరింటికి వెళ్ళి కూర్చోనటువంటి, ఎవరి పనులు వాళ్ళు స్వతహాగా చేసుకునేవారు నిజమైన ధనవంతులండి. ఎవరు పేదవాళ్ళు అంటే గనక ఎప్పుడు కూడా సోమరితనంగా పడుకునేవారు, ఏ పని కూడా చేయని వాళ్ళు, చిన్న చిన్న అవసరాలకి కూడా ఎదుటి వారి మీద ఆధారపడేవారు. ఒక రూపాయి కావాలన్నా కానీ వేరే వాళ్ళ మీద ఆధారపడి ఖర్చులను తీర్చుకునేవారు పేదవారి కిందికి వస్తారు. అవునా కదా? కానీ తులారాశి వాళ్ళు మాత్రం మంచిగా దృక్పథాన్ని కలిగి ఉంటారనమాట. అంటే అటువంటి సోమరితనం అనేది వీరి యొక్క కలలో కూడా రానివ్వరు. ఎప్పుడు కూడా కష్టపడి పని చేయాలి. ఎదుటి వారికి కూడా ఇదే సలహా ఇస్తారు, కష్టపడి పని చేయాలి. కష్టపడి పని చేసిన రూపాయి మన చేతిలో ఉంటుంది. ఎప్పుడైనా కానీ కష్టమే మనల్ని బ్రతికిస్తుంది, మనం పొదుపే మన అవసరాలకి ఉపయోగపడుతుంది అని ఇటువంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. ఎదుటి వారికి కూడా సలహా ఇస్తారనమాట. కాకపోతే తులారాశి వారికి కొంచెం కోపం ఎక్కువ అండి, కొంచెం ఆవేశం ఎక్కువ. ఈ కోపం వల్ల, ఆవేశం వల్ల ఏంటంటే ఎదుటి వారిని గబక్కన ఒక మాట అనేస్తుంటారనమాట. ఆ మాట కూడా ఎలా అంటారంటే ఎదుటివారు ఆ మాట అన్నప్పుడు కొంచెం వారి కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. అంత కఠినంగా అంటారనమాట. అది కావాలని అనరు, హెచ్చల్ గారు వారి యొక్క మనస్తత్వమై అలా ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం కోపాన్ని, కొంచెం ఆవేశాన్ని తగ్గించుకోండి. ఎదుటి వారిని హర్ట్ చేయకూడదన్న విషయాన్ని తెలుసుకోండి. ఇది ఒక్కటి తెలుసుకుంటే మాత్రం నీకు ఎటువంటి డోకా అనేది ఉండదన్నమాట. ఇక తులారాశి వారికి 3 రోజుల విషయానికి వస్తే కనుక ఈ 3 రోజులు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉందండి. ఇక ముఖ్యంగా మే నెలలో వీళ్ళు కొత్తగా మే నెల స్టార్టింగ్ అడుగు పెడుతున్నారు కాబట్టి వీరికి వృత్తిపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, బిజినెస్ల పరంగా కానీ, చిన్న పెద్ద ఏ బిజినెస్ అయినా కానీ బాగా అనుకూలంగా కలిసి రాబోతుందన్నమాట. ఎటువంటి కీడు, ఎటువంటి నష్టాలు, ఎటువంటి అపోగొట్టుకోవడాలు ఇలాంటివి ఏవి కూడా ఉండవు. పెట్టుబడులు కూడా చాలా లాభదాయకంగా రాబోతున్నాయి అన్నమాట. బిజినెస్లో ముందుంటారు. ఉద్యోగాలు చేసే దగ్గర కూడా మంచిగా ఉద్యోగం చేసి వీరి కష్టపడే మనస్తత్వానికి మంచిగా పై అధికారులు వచ్చేట ప్రశంసలు అయితే అందుకుంటారనమాట. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. కొంచెం చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి, కానీ అన్నిటినీ కూడా తెలుసుకొని మళ్ళీ ఒకటవుతారనమాట. మళ్ళీ కలిసిమెలిసి ఉంటారు. మేమే కదా మంచైనా చెడైనా మాకు మేము ఒకరికొకరు తోడు నీడ అని చెప్పేసి ఎక్కువగా తులారాశి వారి పార్ట్నర్కి ఎక్కువ వాల్యూ అయితే ఇస్తారండి. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఉండవన్నమాట. ఇక సంతాన పరంగా కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుందండి. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక తులారాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా చాలా చక్కగా అనుకూలిస్తుంది. ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా చక్కగా అనుకూలిస్తుంది. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో సంతానం కోసం ఎదురు చూసేవారు కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. థైరాయిడ్, పీసీఓఎస్, పీసీఓడి ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వాళ్ళు కొంచెం మెడికల్ చెకప్లు వెళ్ళండి. మంచిగా ఆకు కూరలు, పండ్లు, కూరగాయలు తినండి. కొంచెం వ్యాయామం చేసుకుంటూ ఉండండి. మంచిగా ఎక్సర్సైజ్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీకున్న సంతానం అయితే కలుగుతుందన్నమాట. ఇక ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. వివాహ ఎదురు చూసే వాళ్ళు కూడా వివాహ యోగం అయితే ఖచ్చితంగా కలిసి రానుందండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఎవరికైతే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే గవర్నమెంట్ జాబ్ కూడా మంచిగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఆరోగ్య సమస్యలతో, అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి కూడా చక్కగా ఆరోగ్యం అయితే అనుకూలంగా ఇస్తుందండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా కాస్త సోమవారం పూట శివాలయానికి వెళ్ళండి, విభూతిని ధరించండి. మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. కాస్త తమలపాకుల మాలని ఇవన్నిటి కూడా నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే నరదిష్టి తొలగించుకోవడం కోసం ఇటువంటి చిన్న చిన్న పూజలు కార్యక్రమాలు చేస్తూ ఉండాలి మీరు. లేకపోతే నరదిష్టి ఎక్కువ అవ్వడం వల్ల జీవితంలో చాలా రకాల సమస్యలు అయితే వస్తుంటాయి అన్నమాట. ఇక ముఖ్యంగా శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసి మాలను సమర్పించుకోవడం, ఇక రావి చెట్టు కింద ఆవునెత్తో దీపాన్ని పెట్టడం, ఇలాంటివన్నీ కూడా చేయడం వల్ల నరదిష్టి తగ్గుతుంది, మంచి మనశ్శాంతి అనేది వస్తుందన్నమాట. ఇక ఫ్రెండ్స్తో కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీ పర్సనల్స్ అయితే షేర్ చేసుకోమాకండి. ఇవన్నీ కూడా చేసుకోవడం వల్ల మీకు మంచిగా అనుకూలిస్తుందన్నమాట. మీకు శుక్ర అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల డబ్బు పరంగా కూడా ఎటువంటి దిగులైతే మీకు ఉండదన్నమాట. ఇక ఒంటరిగా చూడమని ఎందుకు చెప్పామంటే కనుక కేవలం కారణం నరదిష్టి అండి. మీకు వచ్చే ఈ లాభాల వల్ల, మీకు కలిసి వచ్చే ఈ రోజుల వల్ల ఎదుటి వారి కనుక వింటే ఆ నరదిష్టి వల్ల వచ్చే అదృష్టం కూడా వెనక్కి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఒంటరిగా చూడమని చెప్పాము. ఇటువంటి చిన్న చిన్నవన్నీ కూడా పరిహారాలు చేసుకుంటూ మంచిగా మీరు కోపాన్ని తగ్గించుకొని చక్కగా మంచి ఆలోచన జ్ఞానాన్ని ఇప్పుడు ఎలా ఉన్నారో మీరు అలాగే ఉండండి. బాగా మీకు కలిసిపడతనం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అర్థమైంది కదండి. మరి ఈ తులారాశి వారికి అని చెప్పేసి ఇలాగైతే ఉంటుంది మొత్తం మీద. కొంతమంది ఇప్పటికే గృహ నిర్మాణం చేపట్టిన వాళ్ళు, బంగారం కొన్న వాళ్ళు ఉన్నారు. ఇంకా ఆడవాళ్ళ విషయానికి వస్తే ఆడవాళ్ళు కూడా కొంత సేవింగ్ చేసుకొని ఇంట్లో చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవడం, వాషింగ్ మిషన్ కొనడము, ఏసీ కొనడము, బంగారం కొనడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ఎక్కువగా ఖర్చులు చేయరు, ఏదైనా కానీ ఇంట్లోకి వాడుకోవడానికి ఉపయోగిస్తుంటారనమాట. ఇక ముఖ్యంగా వీరి యొక్క నిర్ణయాలు అనేటివి చాలా చాలా తెలివిగా ఉంటాయి. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా చాలా తెలివిగా ఉంటుందన్నమాట. వీరికి సేవింగ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. వీరి నిర్ణయాలు ఏదైనా కానీ ఒక డెసిషన్ తీసుకుంటే అది కొంచెం పెద్దగా ఉంటుందన్నమాట. అంటే ఆస్తుల విషయంలో సొంత ఆస్తులు, సొంత సంపాదన, కాస్త వీటి మీద దృష్టి పెట్టి సొంత తెలివితేటలను చూపించుకొని ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పరచుకొని మంచిగా ఆస్తిని పోగు చేసుకుంటుంటారు. వీరికి తులారాశి వారు కొంచెం పెద్దవారిని కనుక గమనించినట్లయితే కనుక చాలా ఆస్తులు పోగు చేసిన వాళ్ళే ఉంటారు తులారాశి వారు అబ్జర్వ్ చేసినట్లయితే కనుక. ఇక ముఖ్యంగా తులారాశి వారు కోటేశ్వర్లైనా కానివ్వండి, పేదవారైనా కానివ్వండి, మనం చేసే పనులను బట్టే ఉంటుందన్నమాట.
ఎవరు కోటీశ్వర్లు అన్న విషయానికి వస్తే కనుక ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక ఎవరి కింద అప్పు చేయనటువంటి వాడే కోటేశ్వర్లు. అర్థమైంది కదండి. తులారాశి వారికి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోదండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ఇక మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కాబట్టి తులారాశి వారికి మొత్తం మీదనైతే ఈ విధంగా ఉంటుంది. కాబట్టి బ్రహ్మరాతను ఎవరు కూడా మార్చలేరు. కాలజ్ఞానం మాత్రం బ్రహ్మంగారు రాశారు కాబట్టి ఈ బ్రహ్మంగారు ఏదైతే రాశారో ప్రతిదీ కూడా మనకి జీవితంలో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెలుగులోకి వచ్చి బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం నిజమవుతూ వస్తుందన్నమాట. కాబట్టి ఇలాగే తులారాశి వారికి కూడా బ్రహ్మంగారు అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా జరగబోతుందో ఇప్పుడు మీరు వీడియోను పూర్తిగా చూసినందుకు మీకు ఈ వీడియోలో మొత్తం పూర్తిగా అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా తులారాశి వారికి అందరికీ అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి తులారాశి వారు చాలా అంటే చాలా మంచివారు, చాలా మంచి మనసున్న వాళ్ళు. ఎదుటి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా హాని చేయాలని చెప్పేసి మాత్రం ఎప్పుడు అనుకోరు. ఎదుటి వారి కారణంగా వీరికైతే ఏదైనా హాని జరిగినప్పటికీ కూడా వీళ్ళు ఎంతో ఓర్పుగా ఆ బాధని మనస్సులోని అనుభవిస్తారు తప్ప ఎదుటి వారికి హాని చేయాలని చెప్పేసి ఎప్పుడు కూడా కలలో కూడా అనుకోరండి. అంత మంచి వాళ్ళు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.